దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపదుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే గాండీవం స్రంసతే హస్తాత్త వక్షైవ పరిదహ్యతే న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపదుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే గాండీవం స్రంసతే హస్తాత్తవక్షైవ పరిదహ్యతే న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. ఇక్కడ ఈ శ్లోకంలో కొన్ని పదాలకు మీనింగ్ తెలియాలి. యుయుత్సుం అంటే యుద్ధము చేయుట కొరకు అని. అదేవిధంగా గాత్రాన్ని అంటే అవయవము, అవయవములు అని. అదేవిధంగా వేపదుష్య అంటే వణుకుచున్నా అని. రోమహర్షచ్చ అంటే మాత్రం గగురుపాటు అనమాట. అదేవిధంగా నాచ శక్నోమి అంటే శక్తి లేనివాడుగా అని. ఇక్కడ అర్జునుడు ఏం చెప్తున్నాడంటే కృష్ణుడితో ఏమంటున్నాడంటే,